మొదటి వాల్యూమ్ నుండి చదివే అవకాశం మనకు బాబా ఇచ్చారు. ఫస్ట్ వాల్యూమ్ అంతా సద్గురువుల చరిత్రలతో ప్రారంభమవుతుంది. అయితే సద్గురువులు ఎంత బాధపడ్డారు, సద్గురువుగా వాళ్ళు మారడానికి వాళ్ళు పడిన బాధలు తలుచుకుంటే అది దేంతోనే కంపేర్ చేయడానికి ఉండదు. వాళ్ళు అనర్హత్ అంటే ఒక సద్గురువుగా మారడానికి చాలా ఎక్కువ బాధలు పడవలసి వచ్చింది. అలా మనం మొట్టమొదటి నుండి సద్గురువులు అందరివి చదువుకుంటున్నాం. అందులో ఇప్పుడు తాజుద్దీన్ బాబా జీవిత చరిత్ర చదవబోతున్నాం. అయితే తాజుద్దీన్ బాబా జీవిత చరిత్రలో మొదటి నుండి అందరు సద్గురువులు లాగానే చిన్నతనం నుండి, బాల్యం నుండి కొన్నాళ్ళు బాగుండినా ఆ తర్వాత చాలా వ్యయ ప్రయాసలకు వచ్చి వాళ్ళు సద్గురువుగా మారిన తర్వాత ప్రపంచానికి ఒక పిచ్చివాడిగా కనబడతారు. ఆ కనబడినప్పుడు భాగంగానే తాజుద్దీన్ బాబా నగ్నంగా టెన్నిస్ కోర్టు బయట తిరుగుతూ ఉండగా ఆ ఆంగ్లేయ వనితలు కంప్లైంట్ చేస్తే తాజుద్దీన్ బాబాని జైల్లో పెడతారు. ఆ జైల్లో పెడితే జైల్లోనే ఆయనకు అడ్డేం లేదు కదా, ఆయన ఎప్పుడు రావాలన్నా తాళాలు ఊడి పడిపోయేవట. అక్కడ ఉండే వాళ్ళందరూ అతన్ని ఒక ఉన్నతుడు అని గుర్తించారు. అక్కడికే ప్రజలు తండోపతండాలుగా అతని దర్శనం కోసం వచ్చేవారు. అయితే ఇప్పుడు నిన్న మనం చదువుకున్నది కొంచెం ఏంటంటే, అతని తల్లి పేరుతో ఉండేటటువంటి మరియాంబి అనేటటువంటి బాలిక బాబా తాజుద్దీన్ బాబా దగ్గరకు వస్తుంది. ఆమె చాలా ఆధ్యాత్మిక తృష్ణతో తాజుద్దీన్ ఆశ్రయించింది. అది ఎలా అంటే, సద్గురువు అతని గురువు అయినటువంటి దావుద్ చిష్టి ఆయన, నువ్వు నాకు కాదమ్మా సమర్పించాల్సింది, తాజుద్దీన్ బాబా చెంతకు చేరాలి, అతని పాదాల చెంతనే నీ సర్వాన్ని సమర్పించుకోవాలి, సర్వస్వాన్ని అని చెప్తే ఆమె తాజుద్దీన్ బాబా దగ్గరకు వస్తుంది. వచ్చిన వెంటనే బాబా తాజుద్దీన్ బాబా చేతిని పట్టుకొని ఆమె చేతికున్న గాజులను పగలగొట్టి, ఆమె అది బాహ్యంగా కనిపించినప్పటికీ అది ఏంటంటే భౌతిక బంధనాల నుండి అంతరంగపు అనుబంధాల నుండి విముక్తి కలిగించిందట. కలిగించి ఆమెను ఆ చేసిన తర్వాత ఆలింగనం చేసుకుంటే ఆమె అంతర్గతంగా ప్రపంచాన్ని పూర్తిగా త్యజించిందట. ఆమె పూర్తిగా తాజుద్దీన్ బాబాకు అంకితమైపోయింది. అయితే తాజుద్దీన్ బాబా ఆమెను చూడగానే ఏమంటారంటే, ప్రియమైన మరియాంబి, నేను గత 12 సంవత్సరాలుగా నీ కోసం నిరీక్షిస్తున్నాను, ఈనాటికి నా వద్దకు చేరావు అని తాజుద్దీన్ బాబా ఆ బాలికతో అంటారట. ఆ తర్వాత ఆమె ఆమెకు బాబా సాక్షాత్కారాన్ని ప్రసాదించాడు. అప్పటి నుండి జీవితాంతం ఆధ్యాత్మిక సంబంధం కలిగి ఉంది ఆమె బాబాతో. ఆమెను తాజుద్దీన్ అంటే ఆ బాలికను ప్రత్యేకంగా ప్రేమించేవాడు. తన మధుశాలలోని మధువునంతా ఆమె హృదయంలో గుమ్మరించాడు. ఆయన తన సన్నిహిత శిష్య మండలిలోకి మరియాంబిని ఎంచుకున్నాడు. ఆమె సన్నిహిత మండలిగా ఎంచుకున్నట్ట. అలా ఆమె తన జీవిత సర్వస్వాన్ని అర్పించి శాశ్వత అస్తిత్వమైన సర్వాన్ని పొందింది ఆమె తాజుద్దీన్ బాబా దగ్గర. ఇప్పుడు ఈ రోజు నుండి మనం చదువుకుందాం. తాజుద్దీన్ బాబా ప్రాపంచిక వస్తువులేవి తాజుద్దీన్ బాబా వద్ద ప్రాపంచిక వస్తువులేవి ఉండేవి కావు. అతను పరిపూర్ణుడైన ఓ ఫకీరు. ఒకసారి తాజుద్దీన్ శరణాలయంలో ఉండే రోజుల్లో ప్రేతాత్మ ఆవహించిన ఒక స్త్రీని అతని సమక్షంలోని తీసుకువచ్చారు. ఆమెను తీక్షణంగా చూసి ముఖంపై ఉమ్మి కోపంతో ఇలా అన్నాడు, ఎంతటి ధైర్యం నీకు, ఫకీర్లంటే ఇంత నిర్లక్ష్యమా అని అన్నట్ట. వెంటనే ఆ స్త్రీ మూర్ఛపోయింది. స్పృహలోకి తిరిగి వచ్చిన ఆమె ముఖంలో ఎంతో ప్రశాంతత గోచరించబడింది. సద్గురువైన తాజుద్దీన్ ఆ స్త్రీకి ప్రేతాత్మ నుండి విముక్తి కలిగించాడు. నాగ్పూర్ జిల్లాలోని మహారాజుల్లో ఒకడైన రాజా రఘుజీరావు భోస్లే అనే ఒక రాజు తాజుద్దీన్ కు భక్తుడయ్యాడు. తాజుద్దీన్ సైగ చేస్తే చాలు తనకున్నదంతా అతని పాదాల చెంత సమర్పించడానికి సిద్ధంగా ఉండేవాడు. ఆ రాజా అతను రాజై ఉండి కూడా తాజుద్దీన్ దర్శనం కోసం తరచూ శరణాలయానికి వస్తూ ఉండేవాడు. శరణాలయానికి వచ్చే జనం విపరీతంగా పెరగడంతో తాజుద్దీన్ విడుదల ఒక్కటే దీనికి పరిష్కారమని రాజా భోస్లేకి అనిపించింది. అసలు కారణం బహుశా సద్గురు తాజుద్దీన్ కు పిచ్చివారి ఖైదీలో చేయాల్సిన కార్యక్రమం పూర్తి అయి తన స్థావరాన్ని మరో చోటికి మార్చే ఉద్దేశంతో ఆ రాజు మనస్సులో ప్రేరణ కలిగించి ఉండవచ్చు. ఇది ఇక్కడ ఏది జరిగినా వాళ్ళ యొక్క ఆదేశంతో, అంటే అది మనకి భౌతికంగా కనిపించకపోవచ్చు, వాళ్ళు దాన్ని ఎలా కోరుకుంటారో అలా చేయడానికి పరిస్థితి అందుబాటులో ఉంటుంది, అలా మారుతుంది. అలాగే ఈయన ఏం చేశారంటే ఆ అధికారుల రాజా భోస్లే సంబంధిత అధికారుల వద్దకు వెళ్ళి తాజుద్దీన్ ను విడుదల చేయాల్సిందిగా అభ్యర్థించాడు. మొదట్లో అధికారులు తిరస్కరించారు. కారణం, తాజుద్దీన్ దర్శనం కోసం వచ్చే సందర్శకుల వల్ల వచ్చే ఆదాయంతో ఆ నగరం ఆర్థికంగా పుంజుకుంటుంది. నాగ్పూర్కు వచ్చే యాత్రికులకు తాజుద్దీన్ బాబా ఒక ప్రత్యేక ఆకర్షణ.
క్రీస్తు శకం 1908వ సంవత్సరం సెప్టెంబర్ నెలలో 2000 రూపాయల పూచీకత్తుపై రాజా భోస్లే తాజుద్దీన్ బాబాను ఖైదు నుండి విడుదల చేసి షకీర్ డెరా అనే పేరు గల తన భవనానికి తీసుకువచ్చాడు. ఆ భవనం నాగ్పూర్ నగర మధ్యంలో ఉండేది. అంతేగాక రాజా లాల్ కోఠి అనే తన స్వంత భవంతిని కూడా తాజుద్దీన్ ఆధీనంలో ఉంచాడు. ఆ భవనం రాజు అంతఃపురానికి దగ్గరలో ఉండేది. తాజుద్దీన్ వయసు అప్పటికి సుమారు 47 సంవత్సరాలు. సుమారు 16 సంవత్సరముల పాటు పిచ్చివాళ్ల ఖైదులో గడిపిన తాజుద్దీన్ అన్ని సౌకర్యాలతో నిండిన నాగ్పూర్ రాజభవంతిలో జీవిస్తున్నాడు. కానీ ఫకీర్ ఎప్పటికీ ఫకీర్గానే ఉంటాడు. కనీస అవసరాలు తప్ప ప్రాపంచిక సంబంధమైన వస్తువులేవి కలిగి ఉండడు. తాజుద్దీన్ భవంతిలో నివసిస్తూ కూడా రాజులాగా కాకుండా ఫకీర్గానే జీవించాడు. ఆధ్యాత్మికంగా అతనిపై ఆధారపడిన వారి యోగక్షేమాలు మాత్రం చూసేవాడు. రాజా భోస్లే దినసరి ప్రార్థనలు చేసుకోవడానికి, పూజలు క్రతువులు నిర్వహించడానికి తన భవంతిలో ఒక గదిని ప్రత్యేకంగా కేటాయించాడు. తాజుద్దీన్ రాజభవంతికి వచ్చిన తొలి రోజుల్లో ప్రతిరోజు ఆ పూజ గదిలోకి వెళ్ళి రాజు పూజించే హిందూ దైవ విగ్రహం ముందు రోజుకు 3 సార్లు మలమూత్ర విసర్జన చేసేవాడు. రాజు పవిత్రంగా ఎంచుకునే ఆ గది సద్గురువుకు మరుగుదొడ్డి అయింది. కానీ రాజా భోస్లేకు తాజుద్దీన్ ఆధ్యాత్మిక ఔన్నత్యంపై పరిపూర్ణమైన విశ్వాసం ఉండడంతో తనే స్వయంగా ఆ గదిని శుభ్రపరిచేవాడు. అంతేకాదు, తాజుద్దీన్ చర్యలను తన మత విశ్వాసానికి అవమానమని ఎప్పుడూ భావించలేదు. చూడండి ఎంత ఉన్నతంగా ఉన్నాడో రాజు. అతను చాలా పవిత్రంగా చూసేటటువంటి అతని పూజ గదిలో ఈ తాజుద్దీన్ బాబా వెళ్ళి మలమూత్ర విసర్జనలు చేసేవాడట. ఈ రాజు కూడా ఆ స్థాయిలో ఉన్నాడు గనక దాన్ని యాక్సెప్ట్ చేయగలిగాడు. అదే సామాన్యులైతే దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. నా పూజ గదిలోనికి వచ్చి అలా చేస్తావా అని వెంటనే బయటికి గెంటించేస్తారు. కానీ అతనికి తాజుద్దీన్ ఆధ్యాత్మిక ఔన్నత్యంపై పరిపూర్ణమైన విశ్వాసం ఉండడంతో ఆ చర్యలకు తనేమి బాధపడలేదట. తన విశ్వాసానికి అవమానం అని కూడా ఎప్పుడు భావించలేదట. సరికదా ఆయనే దాన్ని శుభ్రం చేసుకునేవాడట. రాజుగా ఆయన చేయాల్సిన అవసరం లేకపోయినప్పటికీ అతనికి ఉండే విశ్వాసంతో ఆ పనిని ఆయనే స్వయంగా చేసేవాడట.
కొన్ని నెలల పాటు రాజభవంతిలో గడిపాక తాజుద్దీన్ తన మకాం నాగపూర్కు 18 కిలోమీటర్ల దూరంలో గల వాకి అనే ప్రాంతానికి మార్చాడు. అక్కడ కొన్నాళ్ళు అయిపోయింది, ఆయన చేయాల్సిన కార్యక్రమం పూర్తయిందేమో అక్కడ. తరువాత వాకి అనే ప్రాంతానికి మార్చాడు. అక్కడ కాశీనాథరావు పటేల్ అనే ఒక హిందూ భక్తుని ఇంట్లో తాజుద్దీన్ ఉండేవాడు. కాశీనాథ్కు ఒక పెద్ద ప్రాంగణం ఉండేది. ఆ ప్రదేశం తాజుద్దీన్ అవసరాలకు సరిపోయేది. రోజు ఎంతో మంది ప్రజలు అతని దర్శనం కోసం వచ్చేవారు. భక్తుల సంఖ్య జయ బాబా. భక్తుల సంఖ్య క్రమంగా పెరిగి ఆ ప్రదేశం ఒక చిన్న పట్టణంగా మారింది. తాజుద్దీన్ ఆ ప్రదేశానికి చోటా నాగ్పూర్ అని నామకరణం చేశాడు. జయ బాబా. ఫోన్ డిస్టర్బెన్స్ వస్తుంది. జయ బాబా. చోటా నాగ్పూర్ లోని స్థలాన్ని తాజుద్దీన్ తన కార్యక్రమాలకు అనువుగా వివిధ భాగాలుగా విభజించాడు. ఒక భాగాన్ని ప్రత్యేకించి ఖాళీగా ఉంచి దానికి వాకీ షరీఫ్ అనగా గొప్ప పట్టణం అని అర్థం అని పేరు పెట్టాడు. తన నివాసం చుట్టూ ఉన్న ప్రదేశాన్ని 5 భాగాలుగా విభజించాడు. పశ్చిమంగా 2 పర్లాంగుల దూరంలో తాజుద్దీన్ జై బాబా. చోటా నాగ్పూర్ స్థలాన్ని తాజుద్దీన్ తన కార్యక్రమాలకు అనువుగా వివిధ భాగాలుగా విభజించాడు. ఒక భాగాన్ని ప్రత్యేకించి ఖాళీగా ఉంచి దానికి వాకీ షరీఫ్ అనగా గొప్ప పట్టణం అనే అర్థం అని పేరు పెట్టాడు. తన నివాసం చుట్టూ ఉన్న ప్రదేశాన్ని 5 భాగాలుగా విభజించాడు. పశ్చిమంగా 2 పర్లాంగుల దూరంలో తాజుద్దీన్ చికిత్సాలయంను ఏర్పరిచాడు. ఆ చికిత్సాలయంలో మందులు లేవు, వైద్యులు లేరు, కేవలం ఒక మామిడి చెట్టు ఉండేది. తాజుద్దీన్ చికిత్స కోసం వచ్చిన రోగులను ఆ చెట్టు కింద కూర్చోమనేవాడు. అంతే, వారి రోగాలన్నీ నయమయ్యేవి. ఆధ్యాత్మిక వైద్యుడైన తాజుద్దీన్ కృప లేక దృష్టి ప్రసరించడం వల్ల వారికి స్వస్థత చేకూరేది. అక్కడ హాస్పిటల్ చికిత్సాలయం అని పేరు పెట్టి ఒకటి పెట్టి అందులో మందులు గాని డాక్టర్లు గాని ఎవరు ఏమీ ఉండేవి కాదట. అక్కడ ఒక మామిడి చెట్టు మాత్రం ఉండేదట. ఆ మామిడి చెట్టు కిందనే అందరూ వచ్చి కూర్చోనేవారు. ఆ కూర్చున్న తర్వాత అక్కడ వైద్యం ఏంటంటే ఆయన కృప ఉంటే ఏ మందులు ఏమీ అవసరం లేదు. దృష్టి సారించడం వల్ల కూడా అది ఆ ఏదైతే కారణంతో అక్కడికి వెళ్ళారో ఇక్కడ ఉండే అన్ని రకాలుగా అవే ఉన్నాయి. ఏదైతే ఉద్దేశంతో అక్కడికి వెళ్తారో అది ఆ ప్రదేశంలో ఉండగా వాళ్ళకి నెరవేరుతుంది.
తరువాత మామిడి చెట్టు చికిత్సాలయం దగ్గరలో ఒక స్థలానికి తాజుద్దీన్ మదర్సా అని పేరు పెట్టాడు. మదర్సా అంటే పాఠశాల అని అర్థం. ఆ పాఠశాల కూడా వింతైనదే. తరచూ విద్యార్థులు తాజుద్దీన్ దర్శనానికి వచ్చి తమ పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యేలా ఆశీర్వదించమనేవారు. అప్పుడు తాజుద్దీన్ వారిని మదర్సా అనే స్థలంలో కొద్దిసేపు కూర్చోమనేవాడు. అలా చేసిన బాలబాలికలందరూ తప్పనిసరిగా పరీక్షల్లో ఉత్తీర్ణులయ్యేవారు. చెట్టు చేమ లేక బీడు వారిన మరో భాగానికి న్యాయస్థానం అని పేరు పెట్టాడు. కోర్టు లావాదేవీలలో నష్టపోయిన వారు లేక లావాదేవీలు ఎటూ తేలక ఆందోళన చెందేవారు తనని ఆశ్రయించినప్పుడు తాజుద్దీన్ అట్టి వారిని ఆ ప్రదేశంలో కూర్చోమనేవాడు. అంతే, వారి సమస్యలు కూడా పరిష్కారమయ్యేవి. తన నివాసం దగ్గర ఉన్న మరో ప్రదేశానికి మసీదు అని పేరు పెట్టాడు. ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని అర్థించే వారికి ఉన్నత ఆధ్యాత్మిక అనుభూతి లేక సాక్షాత్ దైవ దర్శనాన్ని కోరి సద్గురువుని ఆశ్రయించే వారి కొరకు ఈ మసీదు ఉద్దేశింపబడింది. ఈ మసీదులో సద్గురువు తాజుద్దీన్ తన భక్తులకు ఆధ్యాత్మిక అనుభూతులను ప్రసాదించేవాడు. ఉత్తర దిశలో మైదానానికి తాజుద్దీన్ కవాతు మైదానం అని పేరు పెట్టాడు. సద్గురు తాజుద్దీన్ ప్రజలతో ఆ స్థలంలో శరీర వ్యాయామం చేయించేవాడు. అయితే ఈ వ్యాయామానికి ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉండేది. ఆ మైదానంలో కవాతు చేయించడం ద్వారా ప్రజలకు జీవితంలో ఆటుపోట్లను తట్టుకునేలా సన్నద్ధం చేసి జీవిత సమరంలో అహంకార నిర్మూలనకు సహాయపడేవాడు. ప్రజలకు అక్కడ ఆధ్యాత్మిక మార్గంలో సరి అయిన దిశను సూచించి మార్గదర్శకం వహించేవాడు. ఇది కవాతు మైదానం అని పేరు పెట్టి అక్కడ శారీరక వ్యాయామం చేయించేవాట. అంటే సాధారణంగా ఇప్పుడు శారీరక వ్యాయామం అంటే శరీరానికి తగిన ఎక్సర్సైజ్ చేస్తారు. కానీ ఇక్కడ శరీరానికి కాదు, జీవితం దేనికైతే ప్రసాదింపబడిందో అది ఆ గమనానికి దారి మార్గదర్శకం చూపించడానికి ఆ దాన్ని సూచించి అక్కడ ఏర్పాటు చేసింది ఈ కవాతు మైదానం అనేది. వాకీ షరీఫ్ నిత్యం ఆధ్యాత్మిక వేడుకల కోసం నిర్దేశించిన ఉత్సవ స్థలంలా వైభవంగా ఉండేది.
అటువంటి ఉత్సవం నిత్యం జరుగుతూనే ఉండేది. తాజుద్దీన్ దృక్కుల నుండి వెలువడే దివ్య మధు ఏ రకమైన రోగాన్నైనా ప్రాపంచిక సమస్యనైనా ఇట్టే సరిదిద్దేది. ఆయన కృపయే ప్రజలకు సర్వ రోగ నివారిణి. వాకీ షరీఫ్ను దర్శించిన వారెవ్వరూ రిక్తహస్తాలతో తిరిగి వెళ్ళలేదు. అంతేగాక దర్శించిన ప్రతి వారు సంతృప్తి చెందిన నిండు హృదయంతో వెళ్ళేవారు. ఆ సద్గురువు దగ్గర చేరిన వాళ్ళు ఏ ఉద్దేశంతో అక్కడ చేరుతారో వాళ్ళకందరికీ అటువంటి కోరికలు తీరుతాయని బాబా కూడా మనకు చెప్పారు. సద్గురు మనకేమైనా కోరికలు ఉంటే, మీకు కోరికలు కనుక ఉంటే నా వద్దకు రాకండి ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని చెప్పారు. ఆ సద్గురువుల సమాధి దగ్గరకు వెళ్ళినట్లయితే కోరికలతో ఆ కోరికలను ఆ సమాధుల వద్దకు వెళ్ళినా కూడా ఆ కోరికలు తీరే అవకాశం ఉంటుందని బాబా చెప్పారు. అదే ఇక్కడ మనకి ఇంకోసారి చెప్పబడుతుంది. బాబా దగ్గరికి, తాజుద్దీన్ బాబా దగ్గరికి ఎవరు వెళ్ళినా రిక్తహస్తాలతో ఎప్పుడు రాలేదట, నిండు హృదయాలతో వెళ్ళేవారట. ఒకరోజు వాకీ షరీఫ్ లో కుంభవృష్టి కురుస్తుండగా తాజుద్దీన్ వర్షంలోనే ముందుకు వెనుకకు నడుస్తున్నాడు. చాలా మంది జనం ఆయన్ను అనుసరించి నడుస్తున్నారు. అకస్మాత్తుగా అక్కడి నుండి బయలుదేరి రోడ్డు వైపు నడిచాడు. అతనికి రోడ్డు మీద 3 రోజుల క్రితం చనిపోయిన ఒక కుక్క కనిపించింది. తాజుద్దీన్ కుక్క మృత కళేబరాన్ని సమీపించి, మిత్రమా, ఇక్కడ ఎందుకు ఇలా పడి ఉన్నావు? లేచి పరిగెత్తు అన్నాడు. అంతే, కుక్కకు జీవం తిరిగి వచ్చి పరిగెత్తింది. తాజుద్దీన్ ఆధ్యాత్మిక కీర్తి నలుదిశలా వ్యాపించడంతో అతని బంధువులు సైతం అతనిని ఒక గొప్ప వ్యక్తిగా అంగీకరించారు. ఒకసారి అతని మేనత్త కోసం టీ తెచ్చింది. అతని మేనత్త అతని కోసం టీ తెచ్చింది. కానీ తాజుద్దీన్ టీ త్రాగడానికి నిరాకరించి ఇలా అన్నాడు, ఈ టీ తీసుకెళ్లి ఆ పొలంలో చచ్చి పడి ఉన్న నక్కకు ఇవ్వు. ఆమె తాజుద్దీన్ చెప్పినట్లు చేసేసరికి నక్క ఒక్క ఉదుటున లేచి ఒళ్ళు దులుపుకొని పరిగెత్తింది. నాగ్పూర్ నగరంలో సుర్జీ అనే పేరు ప్రఖ్యాతులు గల గాయకి విషయంలో జరిగిన మహత్తు మొత్తం నగరంలో గొప్ప సంచలనాన్ని రేపింది. అత్యంత మధురమైన కంఠస్వరంతో మంచి గాయనిగా కీర్తి గడించిన సుర్జీ తరచూ తన గానంతో తాజుద్దీన్ను అలరించేది. ఒకసారి ఆమెకు తీవ్రమైన అస్వస్థత కలిగి ఎన్ని చికిత్సలు చేసినా ఫలితం లేక మరణించింది.
రాజా భోస్లే సుర్జీ మరణ వార్తను విని తాజుద్దీన్ బాబాకు తెలియజేశాడు. తాజుద్దీన్ కోపంతో ఊగిపోతూ ఇలా అన్నాడు, మీరు అసత్యం ఆడుతున్నారు. ఆమె సజీవంగానే ఉంది. ఆమె చనిపోతే నా వద్ద సంకీర్తన చేయడానికి ఎవరు వస్తారు? వెళ్ళి ఆమె బంధువులతో ఆమె శరీరాన్ని భద్రంగా ఉంచమని చెప్పండి అన్నాడు. రాజా భోస్లే వెంటనే సుర్జీ మృత శరీరం ఉన్న ఇంటికి వెళ్లి తాజుద్దీన్ బాబా సందేశాన్ని అక్కడి వారికి తెలియజేశాడు. తాజుద్దీన్ మాటల్లో విశ్వాసం ఉండడం వలన ఆమె బంధువులు అంతిమ సంస్కారాలను వాయిదా వేశారు. తాజుద్దీన్ సూచించినట్లే మరుసటి రోజు ఉదయం సుర్జీలో జీవం వచ్చి కళ్ళు తెరిచి చూసింది. కొన్ని వారాల పాటు నాగ్పూర్లో ఎక్కడ విన్నా ఇదే మాట, తాజుద్దీన్ చనిపోయిన వారికి జీవం పోస్తాడు అని. క్రీస్తు శకం 1915వ సంవత్సరంలో ఒకరోజు అసాధారణమైన సౌందర్యంతో వెలిగిపోతున్న 20 సంవత్సరాల వయసున్న ఒక యువకుడు తన మిత్రునితో కలిసి తాజుద్దీన్ బాబా దర్శనార్థం వాకీ షరీఫ్ లో అడుగుపెట్టాడు. ఆ అందమైన యువకుడు గదిలోకి ప్రవేశించగానే తాజుద్దీన్ తన ఆసనం నుండి లేచి నిలుచున్నాడు. వారి ఇరువురి కళ్ళు కలిశాయి. వారి చూపులలో దాగి ఉన్న సందేశం గాని సంభాషణ గాని చుట్టూ ఉన్న వారెవరికీ తెలియదు. అప్పుడు తాజుద్దీన్ ఆ యువకుని సమీపించి తన చేతిలోకి ఉన్న కొన్ని గులాబీలను తీసుకుని వాటిని మంత్రదండం వలె ఆ యువకుని ముఖం పైన శిరస్సు పైన తిప్పాడు. అనంతరం ఆ యువకుడు మిత్రునితో కలిసి సద్గురు తాజుద్దీన్ కు ప్రణమిల్లి నిష్క్రమించాడు. మనకి ఇది వినగానే అర్థమవుతుంది ఆ వచ్చింది ఎవరు అన్నది. అంత అందంగా అంతలాగా బాబా దగ్గరికి, తాజుద్దీన్ బాబా దగ్గరికి వచ్చింది ఎవరు తెలుసుకుందాం. అపురూపమైన ఆ యువకుడు రావడానికి కొద్ది క్షణాల ముందు తాజుద్దీన్ చాలా కోపోద్రిక్తుడై తన సమక్షంలో ఉన్న వారందరినీ దూషిస్తున్నాడు. కానీ ఆ యువకుని చూడగానే తాజుద్దీన్ ఒక్కసారిగా ప్రసన్నుడై ఉల్లాసంగా కనిపించాడు. తాజుద్దీన్ ఆ యువకుణ్ణి చూడగానే ఒక్క ఉదుటున తను కూర్చున్న ఆసనం నుంచి లేచి నిలబడి తడబడుతున్న అడుగులతో అతనికి స్వాగతం పలకడానికి ముందుకు నడిచాడు. ఆ యువకుడు తన కోసం గొప్ప శుభవార్తను తెచ్చాడన్నంతగా తాజుద్దీన్ బాబాలోని కోపం పటాపంచలైంది. ఆ వచ్చిన వ్యక్తి తాజుద్దీన్కు అపరిచితుడు కాదు. బాబాజాన్ ముద్దిడిన జొరాస్ట్రియన్ బాలుడే ఆ యువకుడు. నారాయణ మహారాజ్ చేత రాజ మర్యాదలు అందుకున్నవాడే ఆ యువకుడు. సమస్త సృష్టి సార్వభౌమాధికారానికి సంబంధించిన ఆధ్యాత్మిక బాధ్యతను స్వీకరించుటకు తాను సంసిద్ధుడవుతున్నానని తెలిపే శుభ సంకేతాన్ని ఆ యువకుడు తాజుద్దీన్కు అందించాడు. తరువాత సందర్భాలలో తాజుద్దీన్ ఆ యువకుణ్ణి స్వర్గధామం నుండి వచ్చిన గులాబీ, హెవెన్లీ రోజ్ గా అభివర్ణించేవాడు. అదే విధంగా ఆ యువకుడు కూడా తాజుద్దీన్ ను తాజ్ అనగా మకుటంతో పోల్చేవాడు. ఆ వచ్చింది మన బాబాయేనండి. సుమారు క్రీస్తు శకం 1920వ సంవత్సరంలో తాజుద్దీన్ తిరిగి నాగ్పూర్లోనున్న రాజా భోంస్లే భవనంలోకి తన మకాంను మార్చాడు. అయినప్పటికీ తరచూ వాకీ షరీఫ్కు వెళ్ళేవాడు. ఆ రోజుల్లో తన కోరిక మేరకు రాజు ఏర్పాటు చేసిన గుర్రపు బండిలో నాగ్పూర్ శివార్లలో తాజుద్దీన్ షికారుకు వెళ్ళేవాడు. రాజా భోంస్లే చివరి వరకు తన ప్రభువును సంతోషపెట్టడం కోసం తన సాయశక్తుల ప్రయత్నం చేసేవాడు. తాజుద్దీన్ బాబాకు ఖవాలీలంటే చాలా ఇష్టం. రాజభవనంలో సద్గురు తాజుద్దీన్ సమక్షంలో గానం చేయాలనే కోరికతో ఒకసారి ఢిల్లీ నగరానికి చెందిన ప్రఖ్యాతి గాయని జానకి నాగ్పూర్ వచ్చింది. అంతఃపురానికి వచ్చిన ఆమెను చూడగానే తాజుద్దీన్ గట్టిగా అరుస్తూ, తుచ్చురాలైన ఈమెను నా సమక్షం నుండి బయటకు తరమండి. ప్రపంచంలోని ఇతర వ్యక్తుల మాదిరిగా నన్ను కూడా తన కంఠ మాధుర్యంతో సమ్మోహితుణ్ణి చేయాలనుకుంటున్నది. ఆమె బయటకు పోమనండి అన్నాడు. ఆ స్త్రీ నిశ్చేష్టురాలైంది. రాజా భోస్లే తాజుద్దీన్ బాబా ఆజ్ఞ ప్రకారం ఆమెను సభ నుండి పంపించి వేశాడు. తాజుద్దీన్ ఇంకా కోపంతో రగులుకునే ఉన్నాడు. గుర్రపు బండిని పిలిపించి దానిలో నదీ తీరానికి వెళ్ళాడు. ఆ సమయంలో పెద్ద వర్షం కురుస్తూ ఉండడం వల్ల నేల అంతా బురదగా ఉంది. అంత బురదగా ఉన్నా పట్టించుకోకుండా తాజుద్దీన్ గుర్రపు బండి దిగి నది ఒడ్డుకు చేరాడు. నదిలో సాగిపోయే నీటి ప్రవాహానికి ప్రక్కగా వర్షంలో ప్రశాంతంగా కూర్చున్నాడు. శాంతించిన స్వరంతో తాజుద్దీన్ తన శిష్యులతో ఇలా అన్నాడు, వెళ్ళి ఢిల్లీ నుండి వచ్చిన గాయనికి చెప్పండి, ఆమెకి ఇష్టమైతే ఇక్కడికి వచ్చి నా ముందు పాడవచ్చు అని చెప్పండి అని తాజుద్దీన్ బాబా వాళ్ళతో చెప్పారట. సమయం అయిపోయింది. జై బాబా. మిగిలిన ఏం జరిగింది అన్నది రేపు ఆదివారం కనుక సోమవారం నాడు మళ్ళీ దీన్ని కంటిన్యూ చేయొచ్చు. జై బాబా. బాబా నాకు ఇచ్చిన అవకాశానికి శతకోటి ధన్యవాదాలు.
జై బాబా.
జై బాబా. అవతార్ మెహర్ బాబాకి జై.
జై బాబా అమ్మ. తాజుద్దీన్ గురించి చక్కటి వివరాలు మీరు వివరించి చెప్పారు. మీకు జై బాబాలు, ధన్యవాదాలు. ఇప్పుడు హారతిని పార్వతీశం గారు చేయవలసిందిగా కోరుతున్నాను. జై బాబా అండి పార్వతీశం గారు.
ఓకే. శేషారత్నం గారు మీరు సిద్ధంగా ఉన్నారమ్మా హారతికి? జై బాబా.